పెద్ద వేట. మూమా మూమి మరియు అమ్మ నిప్పు అవసరాన్ని తెలుసుకోవటం వారికి ఎంతో మంచి పని అయ్యింది. ఇప్పుడు మంట వేయగానే పులులు, సింహాలు మొదలైన క్రూరమృగాలు పారిపోతున్నాయి. మంట దగ్గర కూర్చోవటంతోనే చలి కూడా వేయటం లేదు. వేటాడిన రోజు ఆ మాంసాన్ని అమ్మ మంటలలో కాల్చి ఇస్తుండేది. ఇప్పుడు పళ్లకు పూర్వం పచ్చి మాంసం తినే అంత శ్రమలేదు. పైగా మాంసాన్ని కాల్చటంతో రుచి పెరిగింది. నిప్పు మనుషులకు భద్రత పెంచింది. పులులు, సింహాలు, ఏనుగులు, తోడేళ్లు ఇలాంటి క్రూరమృగాలు ఉన్న అడవిలో మూమా, మూమి, అమ్మ ఒంటరిగా ఉండేవారు కాదు. వారు చాలా మందితో ఉండేవారు. ఏనుగులను వేటాడటానికి వాళ్ళు ఎముకలు, కర్రలు లేదా రాతితో చేసిన ఆయుధాలతో లోతుగా ఒక పెద్ద గుంట తవ్వేవారు. ఆ గుంటను అనేక మంది స్త్రీ పురుషులు తవ్వేవారు. ఆ గుంటలకు దగ్గరలో ఏనుగులు అడవి అరటి చెట్లను, వెదురు కర్రలను మేస్తూ ఉండేవి. అనేక మంది కర్ర పుల్లలతో తోలు వాద్యాలు మోగిస్తూ who who అంటూ కేకలు వేస్తూ పోయేవారు. ఆ కేకలు విని ఏనుగులు ప్రాణాలు దక్కించుకోవటం కోసం పరుగులు తీసేవి. పరుగులు తీసేటప్పుడు ఏనుగులు అక్కడ ఉన్న గుంతలను కూడా చూసుకోకుండా పరిగెత్తేవి. ఆ గుంతలలో రెండు ఏనుగులు పడ్డాయి. ఆ ఏనుగులు పైకి రాలేకుండా ఉన్నాయి. తక్కిన ఏనుగులను వారు వారి అరుపులతో, మంటలతో భయపెట్టి తరిమేశారు. గుంటలలో చిక్కుకున్న ఏనుగులను రాళ్ల ఆయుధాలతో కొట్టి చంపటం ప్రారంభించారు. ఆ తరువాత ఆ గుంటలో ఎండుగడ్డి, ఎండు కర్రలు వేసి నిప్పు పెట్టారు. ఆ నిప్పు ఆరిపోకుండా వారు అనేక ఎండుకర్రలను ఆ గుంటలో వేసి ఇంటికి వెళ్ళారు. ఇల్లు అంటే గుహ. ఆ గుహ బయట మంట వేసుకుని అనేక మంది అమ్మలు తమ పిల్లలను దగ్గరగా పెట్టుకుని కూర్చున్నారు. గుహలో ఉన్న ఆహారాన్ని అందరూ తిన్నారు. ఆ కాలంలో ఇది నాది, ఇది నీది అనేది ఎవ్వరికీ తెలియదు. తల్లులు అన్ని పనులు చేసేవారు. పురుషులు వాళ్ళ మాట ప్రకారం నడిచేవారు. తరువాతి రోజు అందరూ బయలుదేరి నిన్న నిప్పు పెట్టిన గుంట దగ్గరికి వెళ్ళారు. అమ్మలు పిల్లల్ని చంకన పెట్టుకుని వచ్చారు. మనిషికి మాటలు అంతగా వచ్చేవి కావు. ఓయ్, గూం, గాం అంటూ చేతులు ఊపుతూ మాట్లాడేవారు. నిన్న పెట్టిన నిప్పు చాలా వరకు ఆరిపోయింది. ఆ గుంటకు కొంచెం దూరంలో మెరక మీద ఒక సెలయేరు ఉంది. ఆ సెలయేటి నుంచి గుంతకు ఒక కాలువ తవ్వారు, గుంటలోకి నీళ్లు వచ్చేటట్టు. ఇప్పుడు ఆ గుంటలోని మంట పూర్తిగా ఆరిపోయింది. రాతి కత్తులతో చాలామంది గుంటలోకి దిగి ఆ రాతి కత్తులతో కాలిన ఏనుగు మాంసం కోస్తూ చిన్న చిన్న ముక్కలను తింటూ పెద్ద పెద్ద ముక్కలను గుంట బయట వేస్తున్నారు. ఎన్ని రోజులు తిన్నా పూర్తిగా ఏనుగును ఎక్కడ తినగలరు? వారు పూర్తిగా ఏనుగును తినలేకపోయారు. చాలా మాంసం కుళ్ళిపోయింది. ఆ తరువాత ఆ మాంసాన్ని వదిలేశారు.